సాయి చంద్ అన్న పాట అంటే ఏది గుర్తుకొస్తుంది మీకు?
నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న నాన్న నాన్న.
ఎంత గొప్పదో నాన్న.
అమ్మ కడుపులో ఉన్నప్పుడు అమ్మ మనసు బాధ పెట్టలేదట.
అమ్మ కడుపులో ఉన్నప్పుడు మేము అమ్మ మనసు బాధ పెట్టలేదట.
ఆ భూమి మీద పడ్డ వేలప్పుడు మమ్మ ఎత్తుకొని ఎదల కత్తుకున్నావో.
బాధలెన్నో భూమి మీద పడ్డ వేలప్పుడు బాధలెన్నో మర్చిపోయినావట.
నువ్వు చాలా అన్యాయం చేసినావు సాయి చందన్న. నీ స్నేహం, నీ పాట లేనందుకు నేను, వీరేశం, పిల్లలు చాలా మిస్ అవుతున్నాం. నీ ఫ్యామిలీ కూడా చాలా బాధపడుతుంది. మమ్మల్ని వదిలేసి చాలా తప్పు చేసినావు నువ్వు. ఎన్ని రోజులైనా నీ ఫోటో, నీ బొమ్మ ఏడ కనపడ్డా, నీ పాట ఏడ వినపడ్డా, నీ మీద నాకు ఇంత ప్రేమ ఉందని తెలియదు తిక్కులోడా. నువ్వు చనిపోయిన తర్వాతనే నాకు తెలుస్తుంది. కనపడ్డప్పుడు వీరేశం నువ్వు ఊక ముచ్చట్లు పెట్టుకుంటానని నాకు చాలా కోపం ఉండే. కానీ నువ్వు మిస్ అయిన తర్వాతనే నాకు తెలుస్తుందన్న ఈ బాధ. నేను రజనీని చూడలేకపోతున్నా, చాలా బాధపడుతున్నా, మేము చాలా సఫర్ అవుతున్నాం. ఇంత తొందరగా పోతామని అనుకోలేదన్న, పోకుండా ఉండాల్సిందని అనుకుంటాను.
మీది ఒక పాట వినాలనుంది, బొంబాయి పోతున్న ఆ సాంగ్ చాలా ఇష్టం నాకు.
వలస జీవితాన్ని, బొంబాయి బతుకుదెరువుని మనం అందరం చూసినాం. తెలంగాణలో పుట్టిన ప్రతి బిడ్డ. ఈ నల్గొండ మండలం పక్కన బోర్ల రామరెడ్డి అని పేరే ఉంది ఆయనకు. ఆ నాన్నకు నేను నానాన్ని పిలుస్తానని, బాబాయ్ నాన్నని పిలుస్తా. 170 బోర్లు వేసిండు ఆయన. బోర్లు పడలే. ఒక 10-15 ఏళ్ళ కింద బోర్లు వేసి వేసి అలసిపోయి అప్పుల పాలై ఆత్మహత్య చేసుకున్న వాళ్ళని చూసినాం. ఆ రైతుల ఆత్మహత్యల కోసం, పత్తి రైతుల ఆత్మహత్యల కోసం, బోర్లు వేసిన రైతుల ఆత్మహత్యల కోసం, అప్పులు చేసుకొని చనిపోతున్న రైతుల ఆత్మహత్యల కోసం సూర్యాపేట నుంచి అప్పుడున్న రైతు కూలీ సంఘం పిలుపునందుకుంటే 3 సార్లు హైదరాబాద్కు మేము పాదయాత్ర చేసినాం.
ఓకే.
రండి రో కూలన్న సంఘం పెడదాము, దొరల సంగతేంద చూద్దాము, రండి రో కూలన్న.
రండిరో కూలన్న సంఘం పెడదాము, ధరల సంగతేందో చూద్దాము, రండిరో కూలన్న.
కూలన్న కూలన్నల సంఘమేమో కూడు లేని సంఘమాయ, కూడు లేని సంఘమేమో కూడు లేని సంఘమా, రైతన్నల సంఘమేమో రైతు కూలి సంఘమాయ, రైతన్నల సంఘమేమో మాయ.
కూలన్నల సంఘమేమో కూడు లేని సంఘమాయే, రైతన్నల సంఘమేమో రైతు కూలి సంఘమాయే.
పేదోళ్ళమంతా కలిసి పెడదాము సంఘము, రండి రో కూలన్న సంఘం పెడదాము, దొరల సంగతేంద చూద్దాం, రండి రో కూలన్న.
ఇంకిపోయిన బోర్ల నుంచి మొదలుకుంటే, పత్తి రైతుల ఆత్మహత్యల కాంచి మొదలుకుంటే, కరీంనగర్, నిజామాబాద్, మెదకు, సిద్దిపేట, కామారెడ్డి ఈ ప్రాంతాల నుంచి రోజుకొక ఫ్లైటు, వారానికి ఒక ఫ్లైట్ పోతుండే మస్కట్కు, దుబాయ్కి, బొంబాయికి. నల్లగొండ జిల్లాల కట్టంగూరు మండలంలో 50-60% దుబాయ్ బొంబాయిలోనే ఉంటుండే. పాలదందా కోసం, ఏదో జ్యువెలరీ అల్లుతారు ఆ పని కోసం వలసపోయిన వాళ్ళు ఆ రూమ్ రెంట్లు కట్టుకొని ఆ పాలదందాలలో ఏదో చిన్న చిన్న రూపాయి వస్తుంది చేసి పోలీసు కేసులు అనుభవించి బొంబాయి పోయి బతకలేక తిరిగి వచ్చిన బొంబాయికి ముసలి తల్లిదండ్రులు వదిలిపెట్టిపోతా ఆ ముసలి తల్లిదండ్రులు ఇక్కడ బాధ భరించలేకుండా ఉంటే ఆ బాధను చూసిన కవి కోదారి సిరన్న రాసిన పాట.
ఓకే.
అప్పుడున్న కరువు ప్రాంతం, బొంబాయి పోయిన బిడ్డలు అక్కడ పోయే వాళ్ళు శవాలై తిరిగి వస్తుంటే ఇవన్నిటి నుంచి పుట్టిన పాటే ఆ బొంబాయి పాట. బతుకు తెరువు కాని అమ్మ మాయమ్మ, బొంబాయి పోతున్న తల్లి మాయమ్మ,
బతుకుదేవు కాని అమ్మ మాయమ్మ, బొంబాయి పోతున్న తల్లి మాయమ్మ.
నా చేతగా నీ దాన్ని కొడుక మల్లయ్య, ముసలి పానము నాది బిడ్డ మల్లయ్య,
చేతగాని దాన్ని కొడక మల్లయ్య, ముసలి బాణం నాది బిడ్డ మల్లయ్య.
ఆ కడపలో పడుసుకము కాశీలో దొరకదు, ఏడు కరువు వస్తే వచ్చేడు చూద్దాము, నన్నిడిసిపోవద్దు కొడుక మల్లయ్య, ఊరుడిసిపోవద్దు బిడ్డ మల్లయ్య,
నన్నిడిసిపోవద్దు కొడక మల్లయ్య, ఊరిసిపోవద్దు బిడ్డ మల్లయ్య.
యా నన్నిడిసిపోవద్దు కొడుక మల్లయ్య, ఊరుడిసిపోవద్దు బిడ్డ మల్లయ్య,
నన్నిడిసిపోవద్దు కొడక మల్లయ్య, ఊరిసిపోవద్దు బిడ్డ మల్లయ్య.
ఆ బోరు నీళ్లు వస్తే బదడు దాట రాయ చెరు వెనుక పొలమూల చేరు ఇత్తులు రాక ఎండిపోయిన చేను నన్నే చూడబట్టే, బతుకు తెరువు కాని అమ్మ మాయమ్మ, బొంబాయి పోతున్న తల్లి మాయమ్మ,
బతుకుదేవు కాని అమ్మ మాయమ్మ, బొంబాయి పోతున్న తల్లి మాయమ్మ.
మా చేతగా నీ దాన్ని కొడుక మల్లయ్య, ముసలి పానము నాది బిడ్డ మల్లయ్య.
చేతగాని దాన్ని కొడక మల్లయ్య, ముసలి బాణం నాది బిడ్డ మల్లయ్య.
ఇట్లా బోరెండిపోయి బావెండిపోయి బతుకు తెరువు చివరికి ఆ తల్లి చెప్తుంది, ఏ బోరు ఎండిపోయినా ఏ బావి ఎండిపోయినా ఎన్ని బోరు తీసినా ఆత్మహత్య చేసుకోవద్దు, నువ్వు పారిపోవద్దు బిడ్డ తెలంగాణ రాష్ట్రం నుంచి, ఇక్కడ ఉండి కొట్లాడి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకుంటే ఈ బతుకులన్నీ ఉంటాయి. కొన్ని వేల ప్రదర్శనలు చేసినామన్న మా అదే
ఎన్ని సంవత్సరాలైందాక ఈ పాటొచ్చి?
దాదాపు ఈ పాట వచ్చి 20-21 సంవత్సరం అవుతుంది.
ఇప్పటికి చాలా మందికి ఆ పాట గుర్తుండిపోయింది.
చాలా ఇష్టం, 19 ఏళ్ళు 20 ఏళ్ళు అవుతుంది ఆ పాట వచ్చి, చాలా ఇష్టము. చాలా జీవితాలు నాకు మరుపురాంది ఆ పాటలు ఏంటంటే మెదకుల రసమైన అందరం కలిసి ఫస్ట్ టైం ధూమ్ధాం పెట్టినాం. అన్ని కల్చరల్ విప్లవోద్యమంలో ఉన్న కల్చరల్ వాళ్ళము, నార్మల్గా ఉన్న వాళ్ళు అందరం కలిసి మెదకులకు ధూమ్ధాం పెట్టినాం. దాంట్లో హరీష్ రావు అన్న ఉన్నప్పుడు ఎంపీను, నాకు అంత రాజకీయ అప్పుడు అవగాహన లేదు. మేము అందులో నేను సంతోష్ అన్న ఈ ప్రదర్శన ఇచ్చినాం.
ఓకే.
ఈ ప్రదర్శన అయిపోయినాక మా పాట ఎండుగానే కింద నుంచి ఒక రిపోర్టర్ వచ్చిండు అన్న, ఒకవేళ నా ఇంటర్వ్యూ చూసుంటే ఆ రిపోర్టర్ ఎవరో ఒక్కసారి మీరు నన్ను కాంటాక్ట్ అవ్వండి అన్న, నేను చాలాసార్లు చెప్పిన మిమ్మల్ని. వచ్చి రిపోర్టర్ వచ్చి పైకి వచ్చి మమ్మల్ని పట్టుకొని బిగ్గరగా ఏడిచిండు. ఏడిచి అందరి ముందు మైక్ పట్టుకొని చెప్పిండు, మా అన్న బొంబాయి పోయిండు, రోజు మా అమ్మ ఇట్లనే ఏడుస్తుంది, పుష్పక వీరేశం అన్న ఈ పాట గురించి పాడి ఏడిస్తే నాకు మా అమ్మ మా అన్న గుర్తుకొచ్చిండు. అన్న నువ్వు తిరిగిరా బొంబాయి నుంచి, ఇక్కడ మనం అందరం తెలంగాణ కోసం కొట్లాటం చేద్దాం. నేను అనుకున్నా, అరే ఈ పాట ఇంతమందికి ప్రేరణ అవుతుంది, మన కళని మన పాటని మనం పాటలు చూడట్లేదు, ఇలా జీవితం ఉన్నది వాళ్ళది, వాళ్ళ జీవితాలను చూసుకుంటుండు అనుకున్నా. కోదారి సీనన్న రాసినందుకు, అది ప్రదర్శన వేల ప్రదర్శనలు ఇచ్చినందుకు మా జన్మ కూడా ధన్యమైపోయిందని అనుకుంటా. హరీష్ అన్న అదే సభలో 78,000 చెక్ ఇచ్చిండు మాకు ఆ పాటకు, మేము చేసిన యాక్షన్కు. ఆ పైసలు పెట్టి మేము 2 సీడీలు తీసుకోగలిగినాం అప్పుడు పార్టీ విమలక్క మేమందరం కలిసి 2 అమర అన్న చెక్ ఇచ్చిండు.
ఒక్క మాటలో, ఒక పాట రూపంలో గద్దర్ గారి గురించి.
రాజహింస పెరుగుతున్నదో తెలంగాణ గడ్డ నెత్తుటేరులు బారుతున్నదో,
రాజహింస పెరుగుతున్నదో తెలంగాణ గడ్డ భారయుద్ధం దూరుతున్నదో తెలంగాణ గడ్డ.
జయరాజ్ అన్న పాట.
వానమ్మ వానమ్మ వానమ్మో ఒక్కసారన్నా వచ్చిపోవే వానమ్మ.
వానమ్మ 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 ఒక్కసారన్న వచ్చిపోవే వానమ్మ.
అమ్మా చేలల్లో నీళ్లు లేవు, చిలకల్లో నీళ్లు లేవు, నిన్నే నమ్మిన రైతు కళ్ళల్లా నీళ్లు లేవు. వానమ్మ వానమ్మ వానమ్మో ఒక్కసారన్నా వచ్చిపోవే వానమ్మ.
వానమ్మ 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 ఒక్కసారన్న వచ్చిపోవే వానమ్మ.